హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం పుదీనా రైస్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఇదైతే 10 నిమిషాల్లో అయిపోతుందండి. ముందుగా మనం రైస్ బాయిల్ చేసి పెట్టుకుంటే ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకుందాము. ఇందులో గుప్పుడు పుదీనా ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని వేసుకుందాము. పుదీనా వల్ల మనకు స్కిన్ కూడా చాలా బాగుంటుంది పుదీనా తీసుకోవడం వల్ల. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే తీసుకుందాము. ఇందులోకి పచ్చిమిర్చి కూడా తీసుకుందాం. నేనైతే ఒకటి వేసుకుంటున్నాను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకోటి వేసుకోండి. ఇందులోనే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. అందులోనే ఒక 2 చిన్న అల్లం ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వీటన్నిటిని మెత్తగా మనం పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని వేరుశనగ పప్పు వేసుకున్నానండి. మీకు నచ్చితే కొంచెం జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. అందులోకి పోపు గింజలు అయితే వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు అయితే వేసుకున్నాను. ఇవి వేగా కొంచెం కరివేపాకు వేసుకుందాం. దీన్ని కొంచెం వేగనిద్దాం. పుదీనా వల్ల మనకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి. పిల్లలు కొంతమంది తినరు కదా పుదీనా, ఇలా రైస్ చేసి పెడితే తింటారు, బాగా టేస్ట్గా ఉంటుంది. 10 నిమిషాలు అయిపోతుంది. ముందుగా మనం రైస్ చేసి పెట్టుకుంటే లంచ్ బాక్స్ రెసిపీ కూడా మనకు టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. ఇందులో మనము ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే దీంట్లో వేసుకోవాలి. దీన్ని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పుదీనా మనము దగ్గు జలుబు ఉన్నప్పుడు కూడా మనం వేడి నీళ్ళలో వేసుకొని కాచుకొని తాగితే చాలా ఉపశమనంగా ఉంటుంది, చాలా మంచిది. అందుకే మనం ఎక్కువగా ఇప్పుడు ఫుడ్లో ఒక పార్ట్గా తీసుకుంటున్నాము ఎక్కువ పుదీనాని. ఇందులో మనము ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనకి ఏమన్నా ఉప్పు సరిపోకుంటే కొంచెం వేసుకోవచ్చు. వేసుకొని చూడండి, అయిపోయింది అంతే అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ప్లీజ్. ఈ రెసిపీ నచ్చితే మీకు please like, share and subscribe to my channel. Thanks for watching.